గొల్లపల్లి మండల కేంద్రంలో టిఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ దిష్టి బొమ్మ చేశారు తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కేవలం సన్నవడ్లకు మాత్రమే బోనస్ ఐదు వందలు ఇస్తానన్న వ్యాఖ్యలకు పిలిచినగా తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రి శ్రీ కుప్పుల ఈశ్వర్ ఆదేశానుసారం అన్ని రకాల వడ్లకు బోనస్ ఐదు వందల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో గొల్లపల్లి మండల కేంద్రంలోని మండల కార్యాలయం ముందు ప్రభుత్వ దిష్టి బొమ్మ చేసి నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా జెడ్పీటీసీ సభ్యులు గోసుకుల జలందర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసం గ్యారెంటీ కార్డు లో వరి పంటకు ఐదు వందల బోనస్ అని ప్రకటించి ఇప్పుడు సన్న మాత్రమే సన్నై నొక్కుతారా అని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు కాంగ్రెస్ ఉపస్తున్నటువంటి రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా ఇలా రాష్ట్ర రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మాజీ సీఎం కేసీఆర్ గారి ఆదేశాల మేరకు మాజీ మంత్రి వారు ఈశ్వరణ గారి ఆదేశాల మేరకు ఇలా నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది రైతులకు మద్దతుగా డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయిన తర్వాత కూడా తెలంగాణ రాక తెలంగాణ ఏర్పడక తెలంగాణ రైతుల కోస రైతుల కోస కొరకు తెలంగాణ ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల కొరకు ఆనాడు రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీ టిఆర్ఎస్ పార్టీ పెట్టి ఇలా ఉద్యోగం చేపట్టి పద్నాలుగు సంవత్సరాలు ఎన్నో కార్యక్రమాలు తీసుకొని సాగు నోట్లే తలబెట్టి ఇలా తెలంగాణ సాధించడం జరిగింది వచ్చిన తెలంగాణను అన్ని రకాలుగా బాగు చేసుకుందామని ఒక మంచి ఆలోచనతో పది సంవత్సరాలు రైతులకు సంబంధించినటువంటి కరెంటు కావచ్చు నీళ్లు కావచ్చు రైతు పెట్టుబడి కావచ్చు ఇలా ఎన్నో కార్యక్రమాలు తీసుకొని ఇలా రైతులు బంగారం అన్నటువంటి బంగారం అన్నం ఉండేటటువంటి సందర్భంలో కూడా ఇలా సీఎం గారు సీఎం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అబద్ధ మాటలతోటి ఇలా అన్ని రకాల వారంటీలు గ్యారెంటీలు అన్ని తొండి పెట్టి ఇలా ప్రజలకు అన్ని రాంగ్ హామీలు ఇచ్చి ఇలా ఇలా గద్దెనెక్కి ఇలా మేము గద్దెనెక్కినాం కాబట్టి మమ్మల్ని ఎవరు ఇస్తున్నారు చెప్పి అన్ని దొంగ హామీలతోటి ఇలా వడ్ల బోనస్ విషయంలో చూస్తే మనకు అర్థమవుతూ ఉంది సన్నపుడ్లకి ఇస్తాం బోనస్ దొడ్డుబాట్లకి ఇవ్వమని చెప్పి ఇలా సీఎం గారు మాట్లాడుతూ ఉన్నారు మిగతా మంత్రులు మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నారు నిజంగా తెలంగాణలో కూడా దొడ్డుబాట్లు ఎక్కువ పండించే రైతులు ఉన్నారు సన్నపుడ్లు తక్కువ పండుతాయి సన్నపు ఓట్లకు ఇస్తానన్న హామీ కూడా అది పూటగమని చెప్పి మనం తెలుస్తూ ఉన్నది ఎందుకంటే గవర్నమెంట్కి ఇస్తే సన్నబాట్లు ఐదు వందల బోనస్ ఒకరికి ఆశపాటిస్తే ఇలా ఇరవై రెండు వందలు ధర ఉన్నది గవర్నమెంట్ కి ఇస్తే ఐదు వందలు బోనస్ కలుపుకొని ఇరవై ఏడు వందలు అవుతా ఉంది ఇలా బయట అమ్ముకుంటే ఇలా వ్యాపారస్తుమ్ముకుంటే మూడు వేలు మూడు వేల వందలు మూడు వేల రెండు వందలు ఇస్తా ఉంది అంటే ఎట్లాగ నీకు వడ్లు అమరం చేసి